ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి, ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు విద్యార్థుల భవిష్యత్తు సాకారం చేసేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నారు. అలాగే మనం కూడా కృషి చేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గురువారం బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు ప్రభుత్వ ఉన్నత పాఠశాలను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో విద్యార్థుల హాజరు, మౌలిక వసతులు, భోజన నిర్వహణను పరిశీలించారు. పాఠశాలలో 483 మందికి గాను 210 మంది హాజరు కావడంతో ఆమె హాజరు శాతం పెరగాలని పాఠశాల సిబ్బందిని ఆదేశించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. విద్యార్థులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. భోజన నిర్వహణ సరిగా లేదని, ఇలాగే ఉంటే చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈసారి వచ్చేసరికి అన్ని సక్రమంగా ఉండాలని సూచించారు.
తింటలేదు. మీరంతా ఎక్కడ తింటున్నారు? రాండి. సరేనా? ఇక్కడ లెక్కకి వాటర్ కానీ కావాలన్నారు. ఎంతమంది పిల్లలు ఉన్నారు అంటే 416 అన్నారు. ఈ రోజు 280 మంది ఏమో వచ్చున్నారు, 30 మంది ఏమో వచ్చారు, 283 వచ్చారు, 208 గుడ్లు ఇచ్చున్నారు. సగం మంది పిల్లలు ఇంటి నుంచి తెచ్చుకుంటున్నారు. దాంట్లో భోజనం 2 రోజులు వెజ్ బిర్యానీ పెడుతున్నారు. అసలు రైస్ ఉడకట్లేదంట. అన్నంలో మొత్తం పీసులు వస్తున్నాయి. చిక్కీలు ఎక్స్పైరీ డేట్ ఇస్తున్నారు, దాంట్లో పురుగులు ఉంటున్నాయంట. అవునా? అదిగో.
నువ్వు రత్నం, అందరు ఇట్టున్నాం కదా, ఇటు వచ్చేస్తే బాగుంటుంది కదా, మా మొఖాల్లో పడతా.
పిల్లకాయలకు వంట తెలీదు. పిల్లకాయలు చెప్పేసే కానీ కాదు. పిల్లకాయలు తినే విధంగా చేయండి. దామరమడుగు జడ్పీ హై స్కూల్కి సడన్ విజిట్కి రావడం జరిగింది. భోజనం, పిల్లలు భోజనం పరిశీలించి, మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ పరిశీలించడానికి కోసమని వచ్చాను. సో ఇక్కడ టీచర్స్తో మాట్లాడడం జరిగింది. అలాగే పిల్లల్ని కూడా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడం జరిగింది. ఈ పిల్లలు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ని నేను ఇక్కడున్న స్టాఫ్తో కూడా మాట్లాడాను, దాన్ని రెక్టిఫై చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఈ స్కూల్లో స్ట్రెంగ్త్ 416 మంది ఉన్నారని చెప్పారు. కానీ ఇక్కడ ఈరోజు ప్రజెంట్ చూస్తే 280 మంది, 283 మంది వచ్చున్నారు. సో దానికి కారణాలు అడగడం జరిగింది, ఎందువల్ల తక్కువ స్ట్రెంగ్త్ ఉన్నారని చెప్పి. అండ్ రాబోయే రోజుల్లో స్ట్రెంగ్త్ కరెక్ట్గా అందరినీ స్కూల్కి వచ్చే విధానంగా ఉపాధ్యాయులు కలిసి దానికోసం పనిచేయాలని, అదేవిధంగా వీళ్ళకు మనం ఇచ్చే మిడ్ డే మీల్స్ మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు విద్యను గురించి ఎంతో ఉన్నతంగా ముందుకు అడుగులేస్తున్నారు. పిల్లల భవిష్యత్తు కోసం ఆయన తీసుకునే నిర్ణయాలు చాలా గొప్పగా.